Madam hello,
Sir T D P party నుంచి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి మేడం.
సార్ టీడీపీ పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్. ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు సార్?
చెప్పండి. మేము వైఎస్ఆర్కి వేస్తాం మేడం.
వైఎస్ సార్. టీడీపీని గెలిపియండి సార్. ఈసారి టీడీపీకి వేస్తే ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో వాళ్ళకి ఎయిటీన్ థౌజండ్ వస్తాయి సార్ పర్ ఇయర్.
మళ్ళీ నువ్వు కాదు, నువ్వు ఇస్తావా గ్యారెంటీ అట్లా?
నేను ఇస్తాను సార్, గెలిస్తే గెలిస్తే పక్కా వస్తాయి సార్, నేను ఇస్తా గ్యారంటీ.
నువ్వు ఏడ ఇస్తారు మేడం? పోయింది సార్ మళ్ళీ చంద్రబాబు రుణాలు మాఫీ అనే, డ్వాక్రాల రుణాలు మాఫీ అనే, ఇంటికో ఉద్యోగం అనే, నిరుద్యోగ అనే, అప్పుడు
అప్పుడు అప్పుడు అప్పుడేదో అప్పుడు ఏదో అయింది కానీ ఇప్పుడైతే వేసి చూడండి సార్. ఇప్పుడు గెలిపిస్తేనే కదా సార్ తెలిసేది ఇస్తారా ఇయ్యరా అనేది.
కాదు మేడం, కాదు మేడం మీరు కాదు మేడం మీరు ఆంధ్రానేనా?
మొన్నటిదాకా వైసీపీ. అవును సార్,
మీరు జగన్ వాళ్ళు ఏమైనా లబ్ధి పొందినారు లేదు మేడం?
పొందినాం సార్.
మళ్ళీ పోనీ టీడీపీలో ఏమైనా అప్పుడు లబ్ధి పొంది లబ్ధి పొందింటారా మేడం?
మేము మేము టీడీపీకి సపోర్ట్ సార్, అందుకే టీడీపీ గురించే మాట్లాడుతాం సార్.
నేనేమంటున్నాను, మీరు జగన్ ద్వారా లబ్ధి పొందినారు అంటున్నారు, బాగుంది, వెరీ గుడ్. కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరేమైనా కానీ చంద్రబాబు ప్రభుత్వంలో మీరేమైనా లబ్ధి పొందినారా? ఫ్యాక్టరీ చెప్పండి.
ఇప్పుడు వెయ్యండి సార్, ఇప్పుడు వేస్తే తెలుస్తుంది సార్.
మరి చూడు, మీరే సమాధానం చెప్పలేరు, మళ్ళీ టీడీపీ ఓటండి అని ఎట్లా అంటారు మేడం? ఒకసారి ఆలోచించండి మనస్ఫూర్తిగా, మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి చెప్పండి. జగన్ వల్ల ఎవరైనా లబ్ధి పొందింటే ఓటైనా అనేది బాగుంటుంది. మీరు ఏంటంటే టీడీపీ ఓటైనా ఏమైనా మీరే లబ్ధి పొందలేదు, మీరు మమ్మల్ని అడుగుతారు మరి. Madam hello,
sir టీడీపీ party నుంచి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి మేడం.
సార్ టీడీపీ పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్. ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు సార్?
చెప్పండి. మేము వైఎస్ఆర్కి వేస్తాం మేడం.
వైఎస్ సార్. టీడీపీని గెలిపియండి సార్. ఈసారి టీడీపీకి వేస్తే ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో వాళ్ళకి ఎయిటీన్ థౌజండ్ వస్తాయి సార్ పర్ ఇయర్.
మళ్ళీ నువ్వు కాదు, నువ్వు ఇస్తావా గ్యారెంటీ అట్లా?
నేను ఇస్తాను సార్, గెలిస్తే గెలిస్తే పక్కా వస్తాయి సార్, నేను ఇస్తా గ్యారంటీ.
నువ్వు ఏడ ఇస్తారు మేడం? పోయింది సార్ మళ్ళీ చంద్రబాబు రుణాలు మాఫీ అనే, డ్వాక్రాల రుణాలు మాఫీ అనే, ఇంటికో ఉద్యోగం అనే, నిరుద్యోగ అనే, అప్పుడు
అప్పుడు అప్పుడు అప్పుడేదో అప్పుడు ఏదో అయింది కానీ ఇప్పుడైతే వేసి చూడండి సార్. ఇప్పుడు గెలిపిస్తేనే కదా సార్ తెలిసేది ఇస్తారా ఇయ్యరా అనేది.
కాదు మేడం, కాదు మేడం మీరు కాదు మేడం మీరు ఆంధ్రానేనా?
మొన్నటిదాకా వైసీపీ. అవును సార్,
మీరు జగన్ వాళ్ళు ఏమైనా లబ్ధి పొందినారు లేదు మేడం?
పొందినాం సార్.
మళ్ళీ పోనీ టీడీపీలో ఏమైనా అప్పుడు లబ్ధి పొంది లబ్ధి పొందింటారా మేడం?
మేము మేము టీడీపీకి సపోర్ట్ సార్, అందుకే టీడీపీ గురించే మాట్లాడుతాం సార్.
నేనేమంటున్నాను, మీరు జగన్ ద్వారా లబ్ధి పొందినారు అంటున్నారు, బాగుంది, వెరీ గుడ్. కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరేమైనా కానీ చంద్రబాబు ప్రభుత్వంలో మీరేమైనా లబ్ధి పొందినారా? ఫ్యాక్టరీ చెప్పండి.
ఇప్పుడు వెయ్యండి సార్, ఇప్పుడు వేస్తే తెలుస్తుంది సార్.
ఆ మరి చూడు, మీరే సమాధానం చెప్పలేరు, మళ్ళీ టీడీపీ ఓటేయండి అని ఎట్లా అంటారు మేడం? ఒకసారి ఆలోచించండి మనస్ఫూర్తిగా, మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి చెప్పండి. జగన్ వల్ల ఎవరైనా లబ్ధి పొందింటే ఓటేయండి అనేది బాగుంటది. మీరు ఏంటంటే టీడీపీ ఓటేయండి అంటే ఏమైనా మీరే లబ్ధి పొందలేదు, మీరు మమ్మల్ని అడుగుతారు మరి. Madam hello,
sir టీడీపీ party నుంచి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి మేడం.
సార్ టీడీపీ పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్. ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు సార్?
చెప్పండి. మేము వైఎస్ఆర్కే వేస్తాం మేడం.
వైఎస్ఆర్ టీడీపీని గెలిపియండి సార్. ఈసారి టీడీపీకి వేస్తే ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో వాళ్ళకి ఎయిటీన్ థౌసండ్ వస్తాయి సార్ పర్ ఇయర్.
మళ్ళీ నువ్వు కాదు, నువ్వు ఇస్తావా గ్యారెంటీ అట్లా?
నేను ఇస్తాను సార్, గెలిస్తే అది గెలిస్తే పక్కా వస్తాయి సార్, నేను ఇస్తా గ్యారంటీ.
నువ్వు ఏడ ఇస్తారు మేడం? పోయినసారి మళ్ళీ చంద్రబాబు రుణాలు మాఫీ అనే, డ్వాక్రాల రుణాలు మాఫీ అనే, ఇంటికో ఉద్యోగం అనే, నిరుద్యోగ అనే, అప్పుడు
అప్పుడు అప్పుడు అప్పుడు ఏదో అప్పుడు ఏదో అయింది కానీ ఇప్పుడైతే వేసి చూడండి సార్. ఇప్పుడు గెలిపిస్తేనే కదా సార్ తెలిసేది ఇస్తారా ఇయ్యరా అనేది.
కాదు మేడం, కాదు మేడం మీరు కాదు మేడం మీరు ఆంధ్రానేనా?
మొన్నటిదాకా వైసీపీ. అవును సార్,
మీరు జగన్ వల్ల ఏమైనా లబ్ధి పొందినారు లేదు మేడం?
పొందినాం సార్.
మళ్ళీ పోనీ టీడీపీలో ఏమైనా అప్పుడు లబ్ధి పొంది లబ్ధి పొందింటారా మేడం?
మేము మేము టీడీపీకి సపోర్ట్ సార్, అందుకే టీడీపీ గురించే మాట్లాడుతాం సార్.
నేనేమంటున్నాను, మీరు జగన్ ద్వారా లబ్ధి పొందినారు అంటున్నారు, బాగుంది, వెరీ గుడ్. కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరేమైనా కానీ చంద్రబాబు ప్రభుత్వంలో మీరేమైనా లబ్ధి పొందినారా? ఫ్యాక్టరీ చెప్పండి.
ఇప్పుడు వెయ్యండి సార్, ఇప్పుడు వేస్తే తెలుస్తుంది సార్.
ఆ మరి చూడు, మీరే సమాధానం చెప్పలేరు, మళ్ళీ టీడీపీ ఓటేయండి అని ఎట్లా అంటారు మేడం? ఒకసారి ఆలోచించండి మనస్ఫూర్తిగా, మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి చెప్పండి. జగన్ వల్ల ఎవరైనా లబ్ధి పొందింటే ఓటైనా అనేది బాగుంటది. మీరు ఏంటంటే టీడీపీ ఓటైనా అంటే ఏమైనా మీరే లబ్ధి పొందలేదు, మీరు మమ్మల్ని అడుగుతారు మరి. Madam hello,
sir టీడీపీ party నుంచి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి మేడం.
సార్ టీడీపీ పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్. ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు సార్?
చెప్పండి. మేము వైఎస్ఆర్కే వేస్తాం మేడం.
వైఎస్ఆర్ టీడీపీని గెలిపియండి సార్. ఈసారి టీడీపీకి వేస్తే ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో వాళ్ళకి ఎయిటీన్ థౌసండ్ వస్తాయి సార్ పర్ ఇయర్.
మళ్ళీ నువ్వు కాదు, నువ్వు ఇస్తావా గ్యారెంటీ అట్లా?
నేను ఇస్తాను సార్, గెలిస్తే అది గెలిస్తే పక్కా వస్తాయి సార్, నేను ఇస్తా గ్యారంటీ.
నువ్వు ఏడ ఇస్తారు మేడం? పోయినసారి మళ్ళీ చంద్రబాబు రుణాలు మాఫీ అనే, డ్వాక్రాల రుణాలు మాఫీ అనే, ఇంటికో ఉద్యోగం అనే, నిరుద్యోగ అనే, అప్పుడు
అప్పుడు అప్పుడు అప్పుడు ఏదో అప్పుడు ఏదో అయింది కానీ ఇప్పుడైతే వేసి చూడండి సార్. ఇప్పుడు గెలిపిస్తేనే కదా సార్ తెలిసేది ఇస్తారా ఇయ్యరా అనేది.
కాదు మేడం, కాదు మేడం మీరు కాదు మేడం మీరు ఆంధ్రానేనా?
మొన్నటిదాకా వైసీపీ. అవును సార్,
మీరు జగన్ వల్ల ఏమైనా లబ్ధి పొందినారు లేదు మేడం?
పొందినాం సార్.
మళ్ళీ పోనీ టీడీపీలో ఏమైనా అప్పుడు లబ్ధి పొంది లబ్ధి పొందింటారా మేడం?
మేము మేము టీడీపీకి సపోర్ట్ సార్, అందుకే టీడీపీ గురించే మాట్లాడుతాం సార్.
నేనేమంటున్నాను, మీరు జగన్ ద్వారా లబ్ధి పొందినారు అంటున్నారు, బాగుంది, వెరీ గుడ్. కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరేమైనా కానీ చంద్రబాబు ప్రభుత్వంలో మీరేమైనా లబ్ధి పొందినారా? ఫ్యాక్టరీ చెప్పండి.
ఇప్పుడు వెయ్యండి సార్, ఇప్పుడు వేస్తే తెలుస్తుంది సార్.
ఆ మరి చూడు, మీరే సమాధానం చెప్పలేరు, మళ్ళీ టీడీపీ ఓటేయండి అని ఎట్లా అంటారు మేడం? ఒకసారి ఆలోచించండి మనస్ఫూర్తిగా, మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి చెప్పండి. జగన్ వల్ల ఎవరైనా లబ్ధి పొందింటే ఓటేయండి అనేది బాగుంటుంది. మీరు ఏంటంటే టీడీపీ ఓటేయండి అంటే ఏమైనా మీరే లబ్ధి పొందలేదు, మీరు మమ్మల్ని అడుగుతారు మరి. Madam hello,
Sir, T D P party నుంచి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి మేడం.
సార్ టీడీపీ పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్. ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు సార్?
చెప్పండి. మేము వైఎస్ఆర్కే ఇస్తాం మేడం.
వైఎస్ఆర్ టీడీపీని గెలిపియండి సార్. ఈసారి టీడీపీకి వేస్తే ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో వాళ్ళకి ఎయిటీన్ థౌజండ్ వస్తాయి సార్ పర్ ఇయర్.
మళ్ళీ నువ్వు కాదు, నువ్వు ఇస్తావా గ్యారెంటీ అట్లా?
నేను ఇస్తాను సార్, గెలిస్తే అది గెలిస్తే పక్కా వస్తాయి సార్, నేను ఇస్తాను గ్యారంటీ.
నువ్వు ఏడ ఇస్తారు మేడం? పోయింది సార్ మళ్ళీ చంద్రబాబు రుణాలు మాఫీ అనే, డ్వాక్రాల రుణాలు మాఫీ అనే, ఇంటికో ఉద్యోగం అనే, నిరుద్యోగ అనే, అప్పుడు
అప్పుడు అప్పుడు అప్పుడు ఏదో అప్పుడు ఏదో అయింది కానీ ఇప్పుడైతే వేసి చూడండి సార్. ఇప్పుడు గెలిపిస్తేనే కదా సార్ తెలిసేది ఇస్తారా ఇయ్యరా అనేది.
కాదు మేడం, కాదు మేడం, మీద కాదు మేడం, మీరు ఆంధ్రానేనా?
మొన్నటిదాకా వైసీపీ. అవును సార్,
మీరు జగన్ వల్ల ఏమైనా లబ్ధి పొందినారు లేదు మేడం?
పొందినాం సార్.
మళ్ళీ పోనీ టీడీపీలో ఏమైనా అప్పుడు లబ్ధి పొంది లబ్ధి పొందింటారా మేడం?
మేము మేము టీడీపీకి సపోర్ట్ సార్, అందుకే టీడీపీ గురించే మాట్లాడుతాం సార్.
నేనేమంటున్నాను, మీరు జగన్ ద్వారా లబ్ధి పొందినారు అంటున్నారు, బాగుంది, వెరీ గుడ్. కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరేమైనా కానీ చంద్రబాబు ప్రభుత్వంలో మీరేమైనా లబ్ధి పొందినారా? ఫ్యాక్టరీ చెప్పండి.
ఇప్పుడు వెయ్యండి సార్, ఇప్పుడు వేస్తే తెలుస్తుంది సార్.
ఆ మరి చూడు, మీరే సమాధానం చెప్పలేరు, మళ్ళీ టీడీపీ ఓటేయండి అని ఎట్లా అంటారు మేడం? ఒకసారి ఆలోచించండి మనస్ఫూర్తిగా, మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి చెప్పండి. జగన్ వల్ల ఎవరైనా లబ్ధి పొందింటే ఓటేయండి అనేది బాగుంటుంది. మీరు ఏంటంటే టీడీపీ ఓటేయండి అంటే ఏమైనా మీరే లబ్ధి పొందలేదు, మీరు మమ్మల్ని అడుగుతారు మరి. Madam hello,
Sir, T D P party నుంచి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి మేడం.
సార్ టీడీపీ పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్. ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు సార్?
చెప్పండి. మేము వైఎస్ఆర్కే ఇస్తాం మేడం.
వైఎస్ఆర్ టీడీపీని గెలిపియండి సార్. ఈసారి టీడీపీకి వేస్తే ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో వాళ్ళకి ఎయిటీన్ థౌజండ్ వస్తాయి సార్ పర్ ఇయర్.
మళ్ళీ నువ్వు కాదు, నువ్వు ఇస్తావా గ్యారెంటీ అట్లా?
నేను ఇస్తాను సార్, గెలిస్తే అది గెలిస్తే పక్కా వస్తాయి సార్, నేను ఇస్తాను గ్యారంటీ.
నువ్వు ఏడ ఇస్తారు మేడం? పోయింది సార్ మళ్ళీ చంద్రబాబు రుణాలు మాఫీ అనే, డ్వాక్రాల రుణాలు మాఫీ అనే, ఇంటికో ఉద్యోగం అనే, నిరుద్యోగ వృత్తి అనే, అప్పుడు
అప్పుడు అప్పుడు అప్పుడు ఏదో అప్పుడు ఏదో అయింది కానీ ఇప్పుడైతే వేసి చూడండి సార్. ఇప్పుడు గెలిపిస్తేనే కదా సార్ తెలిసేది ఇస్తారా ఇయ్యరా అనేది.
కాదు మేడం, కాదు మేడం మీరు కాదు మేడం మీరు ఆంధ్రానేనా?
మొన్నటిదాకా వైసీపీ. అవును సార్,
మీరు జగన్ వాళ్ళు ఏమైనా లబ్ధి పొందినారు లేదు మేడం?
పొందినాం సార్.
మళ్ళీ పోనీ టీడీపీలో ఏమైనా అప్పుడు లబ్ధి పొంది లబ్ధి పొందింటారా మేడం?
మేము మేము టీడీపీకి సపోర్ట్ సార్, అందుకే టీడీపీ గురించే మాట్లాడుతాం సార్.
నేనేమంటున్నాను, మీరు జగన్ ద్వారా లబ్ధి పొందినారు అంటున్నారు, బాగుంది, వెరీ గుడ్. కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరేమైనా కానీ చంద్రబాబు ప్రభుత్వంలో మీరేమైనా లబ్ధి పొందినారా? ఫ్యాక్టరీ చెప్పండి.
ఇప్పుడు వేయండి సార్, ఇప్పుడు వేస్తే తెలుస్తుంది సార్.
మరి చూడు, మీరే సమాధానం చెప్పలేరు, మళ్ళీ టీడీపీ ఓటండి అని ఎట్లా అంటారు మేడం?
ఇంకా.
ఒకసారి ఆలోచించండి మనస్ఫూర్తిగా, మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి చెప్పండి. జగన్ వల్ల ఎవరైనా లబ్ధి పొందింటే ఓటైనా అనేది బాగుంటుంది. మీరు ఏంటంటే టీడీపీ ఓటైనా అంటే ఏమైనా మీరే లబ్ధి పొందలేదు, మీరు మమ్మల్ని అడుగుతారు మరి.